ఈరోజు ఉదయం SCRPS NFC ఉద్యోగ విభాగం ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నేరేడ్మెట్ రామకృష్ణాపురంలో ఉన్నటువంటి ప్రభుత్వ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో చదివే విద్యార్థినీ విద్యార్థులకు ఉచితంగా స్కూల్ బ్యాగులు, పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, ఎరేజర్లు, స్టీల్ ప్లేటు, గ్లాసులు, ఆట సామాగ్రిని పంచిపెట్టారు. మొదట బాబాసాహెబ్ డాక్టర్ BR Ambedkar గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా SCRPS రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు పాల్గొన్నారు. ఆ తర్వాత ముఖ్య అతిథి సుదర్శన్ బాబు, NFC ఉద్యోగ విభాగం అధ్యక్షులు పంబాల మల్లేశం, ప్రోగ్రాం కోఆర్డినేటర్ రవీందర్లు మాట్లాడుతూ భావి భారత పౌరులుగా ఎదిగే విద్యార్థుల భవిష్యత్తు పాఠశాల ఉపాధ్యాయుల చేతుల్లో ఉందని, విద్యార్థులు కూడా పూర్తి క్రమశిక్షణతో చదువుకొని పైకి రావాలని, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, జగదీష్ చంద్రబోస్, లాల్ బహదూర్ శాస్త్రి, APJ Abdul Kalam తదితర దేశ నేతలను ఆదర్శంగా తీసుకొని చదివి అభ్యున్నతికి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కల్పన, ఉపాధ్యాయులు రూహి మేడం, NFC ఉద్యోగ విభాగం ప్రధాన కార్యదర్శి నర్సింగ్ రావు, ఉద్యోగ సంఘం నాయకులు ఎస్ ప్రదీప్ కుమార్, రవీందర్, బోస్, సతీష్, దిలీప్, విజయ్, SCRPS మహిళా విభాగం మేడ్చల్ జిల్లా అధ్యక్షురాలు మొద్దు రేణుక, సంగం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ విభాగానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్న మన పి మల్లేశం గారికి, ప్రధాన కార్యదర్శి నరసింహరావు గారికి, ఎస్ ప్రదీప్ కుమార్ గారికి, రవీందర్ గారికి, బోస్ గారికి, వైస్ ప్రెసిడెంట్ సతీష్ గారికి, దిలీప్ కుమార్ గారికి, విజయ్ గారికి పేరు పేరున నేను ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదట మన NFC మాజీ అధ్యక్షులు స్వర్గీయ కె కృష్ణప్రసాద్ గారికి నివాళులర్పిస్తున్నాము. ఎందుకంటే ఆయన NFC ఉద్యోగ విభాగానికి నాయకుడిగా ఉంటూనే ఎన్నో ఉద్యోగ సంఘాల సమస్యలు తీర్చడంలో ముందుండి ఎందరికో ఆదర్శప్రాయంగా ఆయన నిలవడం జరిగింది. ఆయన సేవలను స్మరించుకుంటూ మరి ఆయన బాటల్లోనే ప్రస్తుతము పనిచేస్తున్నటువంటి NFC ఉద్యోగ విభాగం శాఖ కూడా పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే ప్రతి సంవత్సరం ఈ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో ఉన్నటువంటి ఎక్కడైతే పేద పిల్లలు, బహుజన వర్గాలకు చెందినటువంటి పిల్లలు చదువుకునే పాఠశాలలు ఉన్నాయో, ప్రభుత్వ పాఠశాలలు, ఆ పాఠశాలలో అక్కడ చదివే విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలను కానీ, స్పోర్ట్స్ కిట్స్ కానీ అన్ని రకాల విద్యార్థులకు అవసరమయ్యే సామాగ్రిని పంపిణీ చేస్తున్నందుకు నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా చాలా సంతోషిస్తూ, ఉద్యోగ విభాగంలో పనిచేస్తూ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మనిషి జీవితంలో ఒక మనిషిని మనిషిగా మలిచేదే విద్య. విద్య అంటే వివిధ మనస్తత్వాలున్న పిల్లలకు వివిధ అంశాలను బోధించడం, కొత్త అవకాశాలను సృష్టించడం, ఆ అవకాశాల పట్ల విద్యార్థుల్లో అవగాహన కల్పించడం, వారిని సమాజంలో ఒక బాధ్యత గల పౌరులుగా తీర్చడం అనేది విద్య. మరి విద్య వల్ల అనేక విషయాలు మనకు తెలుస్తాయి. విద్య అంటే చదువుకోవడం వల్ల అనేక విషయాలు మనం నేర్చుకుంటాం. వాటిలో ఏది గుర్తించుకోవాలి, ఏది మనకు ఉపయోగపడుతుంది అని తెలియజేసేదే వివేకం. మరి ఈ మాదిరిగా సమాజంలో ఒక బాధ్యత గల పౌరులుగా దేశం పట్ల, మనం నివసించే ప్రాంతం పట్ల, మనం పనిచేసే ఒక సంస్థ పట్ల ఒక బాధ్యత గల మనిషిగా మనల్ని మలిచేది విద్య. మనకు ఒక సామెత ఉంది, విద్య లేని వారు వింత పశువు అని. అంటే పశువు అని కాదు అక్కడ అర్థము, మనం అక్కడ అలా దాన్ని తీసుకోవద్దు. మనము విద్య లేకపోతే ప్రతిదానికి ఒక పక్క మనిషి మీద ఆధారపడాలి. అన్న ఈ అడ్రస్ ఎక్కడుంది చెప్తారా, ఈ బస్సు ఎక్కడ పోతుంది చెప్తారా, ఫలానా ప్రాంతం ఎక్కడుంది చెప్తారా అనే దానికి మనము ఇంకో మనిషి పైన ఆధారపడాలి. ఒక లెటర్ రాయించుకోవాలన్నా, ఒక మెసేజ్ పంపించాలన్నా, అంటే అదే మనమే కనుక ఒక విద్యావంతులం అయితే మనం అన్ని విషయాలు స్వయంగా తెలుసుకుంటాం. ఆ తెలుసుకున్న విషయాల్లో ఎంతవరకు నిజాయితీ ఉంది, ఆ విషయం ఎంతవరకు కరెక్ట్ అనేది విశ్లేషించగలుగుతాం. ప్రతిదీ మనం ఒక తర్కంగా, ఒక సామాజిక సైన్స్ నేపథ్యంలో దాన్ని మనము విశ్లేషించే ప్రయత్నం చేస్తాం. అది ఎంతవరకు కరెక్టు, నేను తెలుసుకున్న విషయం కరెక్టా కాదా అనేది ఒక మంచి చెడు యొక్క వ్యత్యాసాన్ని తెలిపే ఒక మంచి జ్ఞానం విద్య. మరి విద్య అనేది ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం, చిన్న పిల్లలు ప్రైమరీ స్టేజ్లో ఉన్నారు. ఈ ప్రైమరీ స్టేజ్ చాలా మంది తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, మా పిల్లలు 10thకి వచ్చినాక లే ట్యూషన్ పెడదాము, ఇంటర్మీడియట్కి వచ్చినాక లే వాళ్ళు మంచిగా చదివిస్తామని అనుకుంటారు. అది చాలా తప్పు. ఎప్పుడైతే మన పిల్లలు ఫస్ట్ క్లాస్ ఉంటారో, ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్ ఉంటారో, అదే మెయిన్ ఫౌండేషన్. తెలుసు మన ప్రిన్సిపల్ గారికి, టీచర్స్కి అందరికి తెలుసు అది. ఆ స్టేజ్లో గనక వాళ్ళను మనము విద్యా పట్ల మంచి విషయాలు చెప్తూ, వాళ్ళ ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో ఆ సబ్జెక్ట్ను వాళ్ళకు బాగా చెప్పి వాళ్ళ బుర్రలో గనక మనం ఎక్కించగలిగితే, ఆ బేస్ మీద వాళ్ళు first, second, third, fourth, fifth అట్లా 10thలోకి వచ్చే వరకు ఈజీగా పాస్ అవుతారు.
అంటే బోర్డ్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి అప్పటి వరకు అంతా ప్రమోషన్ చేస్తూ ఉంటాం మనం. టీచర్లు అంతా స్కూల్కి వచ్చినా రాకపోయినా, చదివినా చదవకపోయినా ప్రమోట్ చేస్తూ ఉంటారు. అది వాళ్ళ బాధ్యత, చెప్పడం వాళ్ళ బాధ్యత. వాళ్ళని సరైన రీతిలో ఒక సంస్కారవంతులుగా బాధ్యత తల్లిదండ్రులది. స్కూల్కి పంపించేసినాము వదిలేస్తే కాదు, ఇంటికి వచ్చిన తర్వాత స్కూల్లో ఎలాంటి హోంవర్క్ ఇచ్చారు, రిమార్క్స్ రాస్తారు కొన్ని, మీ పిల్లోడు ఈ సబ్జెక్ట్లో వీక్ ఉన్నాడు, ఈ సబ్జెక్ట్లో ఇలా సరిగ్గా లేడు అని చెప్పేసి అవన్నీ మనం చూస్తూ ఆ బుక్స్ చెక్ చేసి తిరిగి వాళ్ళను ఆ వీక్ అయిన సబ్జెక్ట్లో ప్రోత్సహించే మాదిరిగా, అంటే ట్యూషన్ పెట్టడమా, చదువుకున్న తల్లిదండ్రులు అయితే వారే బోధించడమా అనేది చేస్తూ ఉండాలి. పిల్లల్ని ఎప్పుడు జాగ్రత్తగా గమనించాలి. మనం ఈ రోజు వాళ్లకు ఎలాంటి నీళ్లు పోస్తే రేపు ఆ పిల్లలు అనేది ఒక మహావృక్షంలా తయారై ఎంతో మందికి నీడనిచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే సరైన మార్గంలో మన పిల్లలు లేకపోతే వాళ్ళు ఒక పౌరులుగా పెద్దవాళ్ళుగా ఎదిగిన తర్వాత వాళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా కూడా మారే అవకాశం ఉంటుంది, వేరే వాళ్ళకి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక భావి పౌరత పౌరులను ఉత్తమ విద్యార్థులుగా, ఉత్తమ పౌరులుగా తీర్చే బాధ్యత టీచర్లు, తల్లిదండ్రులు, మన పరిసరాల్లో నివాసించే ప్రాంతం యొక్క ప్రభావం, మన పరిసరాల్లో ఉండే పెద్ద మనుషుల ప్రభావం. పెద్ద మనుషుల ప్రభావం ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు నేను ఒక బస్తీలో ఉంటే నేను పొద్దున్నే లేచి ఒక మందు బాటలు తెచ్చుకొని, లేదా సాయంత్రం ఒక 4-5 గంటలకి ఆ బయట టేబుల్ వేసుకొని కూర్చొని అందులో మందు పోసుకొని సిగరెట్ తాగుతూ మందు తాగుతూ ఉంటే చిన్నపిల్లల మనసులో ఏముంటుందంటే, ఆహా ఈయన ఒక పెద్ద మనిషి మా బస్తీకి మా కాలనీకి అంటే ఇట్లనే చేయాలా మనం కూడా అనేది వాళ్ళ మనసుల్లో చిన్న మెదడు లోపల నాటుకపోతుంది. కాబట్టి పెద్దవాళ్ళుగా స్థానికంగా ఉండే పెద్ద మనుషులు ఎవరైతున్నారో వాళ్ళ ప్రభావం కూడా ఉంటుంది పిల్లల పైన, వాళ్ళ ఎదుగుదల పైన. కాబట్టి ఒక మనిషి, ఒక వ్యక్తి సంస్కారవంతుడుగా ఎదగాలంటే టీచర్లు, తల్లిదండ్రులు, పరిసరాల ప్రభావము, స్థానిక పెద్దలు, చదువుకునే పాఠశాల ఇవన్నీ కూడా కలగలిపి ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని మనము సరి చేసుకొని మన పిల్లల్ని బాధ్యతాయుతంగా పెంచాలి. ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ తప్పుదారిలో వెళ్తున్నారంటే ముఖ్యంగా తల్లిదండ్రులదే మరి చాలా వరకు తప్పు ఉంటుంది. వాళ్ళు పిల్లల్ని పట్టించుకోకపోవడం వల్ల, వాళ్ళ సొంత సుఖాలలో వాళ్ళు లీనమైపోవడం వల్ల, వాళ్ళ పిల్లల అవసరాలు ఉంటాయి, కొన్ని వాళ్ళు చెప్తారు, కొన్ని చెప్పుకోరు. వాళ్ళతో మనం సమయం కేటాయించి మాట్లాడాలి. స్కూల్లో ఏం జరిగింది, టీచర్లు ఏం చెప్పారు, ఇంతకుముందు నేను చెప్పాను. ప్రతిరోజు వాళ్ళకు ఒక గంట 2 గంటలు మనం తల్లిదండ్రులుగా మాట్లాడాలి. అంటే కొన్ని చోట్ల ఎట్లుంటుందంటే తండ్రి జాబ్ చేస్తాడు, తల్లి జాబ్ చేస్తాడు, పిల్లల్ని ఏదో క్రెచ్ అని కొత్తగా వచ్చాయి సంరక్షణ కేంద్రాలు, వాటిలో చేర్పించేస్తారు, వాళ్ళు అలసిపోయి వస్తారు, పిల్లల విషయంలో పట్టించుకోరు. మనకు సంపాదనే ముఖ్యం కాదు, పిల్లల సంస్కారం కూడా మనకు ముఖ్యం. ఈనాడు ఎన్నో ఉన్నతమైన కుటుంబాలలో మొన్న ఒక పిల్లోడు ఒక ఇన్స్పెక్టర్ కొడుకు షూట్ చేసిండు, చంపేసిండు. అంటే ఆ మాదిరిగా ఒక నేర ప్రవృత్తి అనేది పిల్లల్లో పెరుగుతుందంటే దానికి కారణం ఎవరు? మంచి చెడు చెప్పకపోవడమే. అతి గారాబం కూడా పనికిరాదు. మనం చెప్పాలి ఖచ్చితంగా, నువ్వు ఈ మార్గంలో ఇంత కష్టపడితే, ఈ సమయానికి లేస్తే నువ్వు బాగుపడతావు, లేకపోతే బాగుపడవు అని. మాకెందుకు తెలుసు అంటే మేము అంబేద్కర్ ఐడియాలజీ, ఆలోచన విధానంతోనే మేము పనిచేస్తున్నాం. అంబేద్కర్ గారు ఏం చెప్పారు? బోధించు, సమీకరించు, పోరాడు అని చెప్పారు. ఆయన చెప్పిన సూత్రాలు మూడే కానీ చాలా ముఖ్యమైన సూత్రాలు ప్రతి మనిషి జీవితానికి కూడా. ఇక్కడ కులం అనేది కాదు క్రిటేరియా, ప్రతి మనిషి జీవితానికి కూడా ఆయన చెప్పిన నీతి, ఆ సూత్రులు అనేటివి ఖచ్చితంగా వర్తిస్తాయి. బోధించు, సమీకరించు, పోరాడు అంటే బోధించు అనేది మన చిన్నపిల్లల స్థాయి నుంచే అది సాగాలి. బోధించడం అనేది, తెలుసుకోవడం అనేది, ప్రతి విషయంలో అవగాహన కల్పించడం అనేది. మేము చాలా మంది పిల్లల్ని ఇప్పుడు స్థానికంగా ఒకటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ అని తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంటే మా సంఘం ద్వారా ధర్నాలు చేశాం చాలా. పాఠశాల విద్యా కమిషనర్ దగ్గర కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర కానీ, మన సుమారు 400-500 మందితో వెళ్ళి ముట్టడించి మాకు ఫ్రీ ఎడ్యుకేషన్ కావాలంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే, తర్వాత వచ్చినటువంటి BRS government KG to PG అనే ఒక స్లోగన్లో భాగంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ అని తెచ్చింది. దాంట్లో ప్రతి జిల్లాలో 100 నుంచి 150 మంది పిల్లలకు ఉచిత విద్యను ఇవ్వాలి. అది కార్పొరేట్ స్కూల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ అన్నమాట. ఇప్పటికీ మేము దాని విషయంలో పనిచేస్తున్నాం. ఇది మన ప్రభుత్వ పాఠశాల కదా, సేమ్ ఎడ్యుకేషన్ మన కార్పొరేట్ పాఠశాలలో తీసుకోవాలంటే ఒక పిల్లలకి 35,000 మినిమం ఫస్ట్ క్లాస్, 25,000 నుంచి 24,000 నుంచి 35,000 దాకా ఉంది. ఇంకా పెద్ద పెద్ద స్కూల్ అంటే లక్షల్లో ఉంది. అది ఎంత డబ్బు పెడుతున్నాం అనేది అక్కడ ముఖ్యం కాదు మనకు. ఇప్పుడు నేను చదువుకున్న ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాను, డిస్టింక్షన్లో పాస్ అయ్యాను నేను. మా స్కూల్ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా అన్ని మార్క్స్ తెచ్చుకోలేదు, అన్ని 80, 90 ఆ గ్రేడ్లో వచ్చేది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మేము ఆ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్లో పిల్లల్ని అందరినీ మేము జాయిన్ చేస్తాం. తల్లిదండ్రులకు అవగాహన ఉండదు. దానికి కావాల్సింది ఏంది? క్యాస్ట్ కావాలి, ఇన్కమ్ కావాలి, నేటివిటీ, ఇవన్నిటి కూడా మండల ఆఫీస్లో ఇస్తారు. వీటితో పాటు పుట్టిన తేదీ, ఆధార్ కార్డ్ సర్టిఫికేట్స్ కావాలి. ఇవన్నీ మనం అక్కడ మన ఇప్పుడు ఇది మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాబట్టి మన కలెక్టరేట్లో ఉంటుంది విభాగం అది. వాళ్ళకి deputy director social welfare ఉంటారు, వాళ్ళకి సబ్మిట్ చేయాలి. వాళ్ళు మొత్తము కరెక్ట్ ఉంటే ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పిస్తారు. ఎక్సెస్ అయితే లాటరీ చేస్తారు. ఇందాక అన్న చెప్పాడు ప్రదీప్ అన్న, జవహర్ నవోదయ విద్యాలయాలు కానీ మోడల్ స్కూల్స్ కానీ వీటన్నిటిలో మేము పనిచేస్తాం, పిల్లల కోసం సమయాన్ని కేటాయిస్తాం వాళ్ళ కోసం. ఎందుకంటే సమాజం బాగుండాలంటే అందరూ పనిచేయాలి. నేను బాగున్నాను, నా పిల్లలు బాగున్నారు, మా వాళ్ళు బాగున్నారంటే కాదు, అందరినీ మన సమాజంలో ఉన్నటువంటి అందరి పిల్లల్ని మనం అడాప్ట్ చేసుకోవాలి.
ఇందాక మన పెద్దలు మల్లేశం గారు చెప్పారు, అప్పట్లో మనకు చదువుకుందాము అంటే ఇళ్లల్లో కరెంట్ ఉండేది కాదు, వీధి దీపాల్లో కూర్చొని చదువుకున్నటువంటి పెద్దలు ఉన్నారు. జగదీష్ సుభాష్ చంద్రబోస్ అనే ఒక వ్యక్తి వీధి లైట్ల కింద కూర్చొని చదివేసి ఒక పెద్ద శాస్త్రవేత్తగా ప్రపంచం గర్వించే స్థాయిలో మన భారతీయ శాస్త్రవేత్తగా ఎదిగాడు. లాల్ బహదూర్ శాస్త్రి, మీరు పేరు వినే ఉంటారు. ఆయన one of the prime minister of India. ఆయన తను చదువుకునే సమయంలో ఒక పెద్ద నదిని దాటి వెళ్ళాలి. నదిని దాటి వెళ్ళాలంటే పడవలు మిగతా సౌకర్యాలు లేవు. ఆయనకాయన ఒక జతను బ్యాగ్లో పెట్టుకొని, ఆ బ్యాగు ప్లాస్టిక్ కవర్లో పెట్టుకొని, వీపుకు కట్టుకొని.